అండి అందరికీ నమస్కారం. మొన్న లాస్ట్ టైము మనం ఏమంటే కొన్ని శారీస్ అవైలబిలిటీలో ఉంటే వీడియో చేసామండి. అది కూడా మీకు మ్యాక్సిమం ఈ వీటిల్లో ఇలాగ మనకి పోగులాగా ఇలా చూస్తే తెలుస్తుందండి. నార్మల్గా ఉంటే ఏం తెలీదు, జస్ట్ ఇలా జూమింగ్లో చూస్తే తెలుస్తుంది. ఇక్కడ చూసారా బబుల్ లాగా వచ్చింది. అట్లా వైట్ బబుల్ రాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవి సేల్ చేసామండి. నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ అయితే ఉన్నాయి. సో యాక్చువల్గా ఇవి కూడా నా దగ్గర ఒక టూ బండిల్స్ అండి, అంటే టూ సెట్స్ మాత్రమే దొరికినాయి మనకి. అది కూడా రిక్వెస్టెడ్ మీద తెచ్చుకున్నాను నేను శారీస్. మంచి మిర్చి రెడ్ కలర్కి ఆనంద్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఆల్ ఓవర్ జారీ డిజైన్ అయితే వస్తుంది. ప్యూర్ జార్జెట్ వస్తుందండి, డ్యూయల్ షేడ్ వస్తుంది. యాక్చువల్గా ఇవన్నీ ఒకప్పుడు పద్దెనిమిది వందలు రెండు వేలు ఆ ప్రైజెస్కి సేల్ అయినటువంటి ఐటమ్. జస్ట్ చిన్న డిఫెక్ట్ వల్ల అండి, నేను వీడియోలో చెప్పి సేల్ చేస్తున్నాను. చిన్న డిఫెక్ట్ వల్ల మీకు చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. ఎప్పట్లాగానే మొన్న పెట్టినట్టుగానే only for the price of eleven fifty rupees, only eleven fifty rupees అండి. దట్టు మనకి ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుంది. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇది బ్లౌజ్, ఇది శారీ. ఆల్ ఓవర్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుందండి శారీ. ప్రతి దానికి మీకు బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో ఎగ్జాక్ట్గా అదే కలరు మీకు శారీ అనేది వస్తుంది. ఓకేనా? నేనైతే ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. లాస్ట్ టైం దొరకలేని వాళ్ళు దొరకబట్టుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ప్యూర్ జార్జెట్స్ ఏనండి, అసలుకి ప్రాబ్లం లేదండి. అన్నిటికీ పోగొచ్చిందని ఏం కాదు, కొన్నిటికి రాలేదు, కొన్నిటికి వచ్చినాయి, కొన్నిటికి రాలేదు, అంతే. సో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి మిర్చి red colour combination. And next one అండి, స్కై బ్లూ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ వైన్ కలర్ కాంబినేషన్. దీనికైతే అసలు రాలేదు. చెప్తున్నా కదా, కొన్ని వాటికి వస్తాయండి, కొన్ని వాటికి రాలేదు. సేమ్ ఇవి టూ పీసెస్ ఉన్నాయి, ఒకదానికి వచ్చి ఒకదానికి రాలేకపోయినా ఇబ్బంది లేదు. అందుకనే నేను ఓపెన్గా చెప్పి మీకు వీడియో అయితే సేలింగ్ అయితే పెడుతున్నాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. మీరు పర్టిక్యులర్గా చూస్తే కానీ దీనికి పోగొచ్చిందా అవునా అన్న విధంగా ఉన్నాయి. అంటే మీరు క్లియర్గా చూడాలి, చూస్తే కానీ తెలియదు. ఆ విధంగా ఉన్నాయి కాబట్టి రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. Only for the price of eleven fifty rupees అండి. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్కి రావు, మళ్ళీ మళ్ళీ స్టాక్ కూడా దొరకనటువంటి కలెక్షను. That మనకి జాలీ డిజైన్ ఎక్కువగా దొరకదండి. ఎంత ట్రెండింగ్ డిజైన్ ఇది. ఇది రత్నావళి కలర్ అండి. డార్క్ జామున్ కలర్కి రత్నావళి కలర్ కాంబినేషన్ అనమాట. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. యాక్చువల్గా దీనికి అసలు పోగు కూడా రాలే, అక్కడెక్కడ ఉన్నాయి, దూబర దూబరగా ఉన్నాయి అనమాట. ఇలా దూబరగా ఉన్నాయి. అది కూడా మీరు దగ్గరగా చూస్తే కదండి తెలుస్తుంది. నార్మల్గా ఉంటే ఏం తెలియదు అనమాట. ఈ జరీ షైనీ మీద మీకు తెలియదు, బట్ దగ్గరగా ఉంటే తెలుస్తుంది అంతే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి blue and pink colour combination అండి. బ్లూ విత్ పింక్. ఇది శారీ, ఇది పళ్ళు and plain blouse, blue and pink అండి. Only for the price of eleven fifty rupees అండి. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, మరింత స్టాక్ కూడా లేదు. సో మంచి గ్రీన్ కలర్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. జస్ట్ అదొకటే డిఫెక్ట్ అండి, అదర్వైజ్ ఏం డిఫెక్ట్ లేదు. So pink and jamun colour అండి.
Pink with jamun colour, jamun colour with blue ఉంది, బ్లూ అండ్ పింక్ ఉంది, గ్రీన్ అండ్ గ్రీన్ ఉంది, గ్రీన్ అండ్ రెడ్ ఉంది. సో జస్ట్ వన్ సెట్ మాత్రమే అవైల అదే ఒక వన్ సెట్ అంటే ఈచ్ వన్స్ కలర్కి టూ టూ పీసెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళకి వచ్చి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే చాలా తక్కువలోనే ఉంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే సేల్ అయితే అవుతాయి కాబట్టి కొంచెం స్పీడ్గా మెసేజ్ అనేది చేయండి. డెఫినెట్గా మెసేజెస్ అన్నిటికీ రిప్లై ఇస్తామండి. ఒక ఐదు నిమిషాలు అటు ఇటు అయినా కూడా ఎవ్వరు మెసేజ్ విడిచిపెట్టము, అందరికీ మేము రిప్లై అనేది ఇస్తాము. అదేవిధంగా నిన్న సాటిన్ శారీస్ ఏవైతే ఉన్నాయో ఒక ఫైవ్ శారీస్ మిగిలిపోయినాయి అండి. నేను ఇదే వీడియోలో కంటిన్యూ చేసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ దీనికంటూ ఇంకొక వీడియో పెట్టడం ఎందుకు అని. ఇది ఒక కలర్ అండి, పర్పుల్ కలర్, ఇది ఒక శారీ అవైలబిలిటీలో ఉంది. అదేవిధంగా ఉల్లిపొట్టు కలర్ అండి, మంచి పింక్ పింక్ కలర్లోనే ఒక షేడ్ అనమాట, ఇదొకటి అవైలబిలిటీలో ఉంది. పీచ్ కలర్ అండి, సో పీచ్ కలర్ ఒకటి అవైలబిలిటీలో ఉంది. Only for the price of one triple nine అండి. జస్ట్ ఒక ఫోర్ శారీస్ ఫైవ్ ఉన్నాయి అంతే. వీటికి మళ్ళీ వీడియో ఎందుకని చెప్పేసి ఇందులో కలిపి పెట్టేస్తున్నాను. గ్రీన్ కలర్ అండి, అదేవిధంగా గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్. ఇదైతే చిన్న మిస్టేక్ అండి, అది కూడా మనం శారీ క్రాస్గా వేస్తుంది కదా నడుం దగ్గర, అక్కడికి వస్తుంది. చిన్న మిస్టేక్, ఎక్కడా లేదు మిస్టేక్, చాలా బాగుంది, మిస్టేక్ లేదు. మెంతి కలర్ అండి, అద్దరిపోయింది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. సో వీటి ప్రైస్ వచ్చేటప్పటికి వన్ ట్రిపుల్ నైన్ అండి. కావాలనుకున్న వాళ్ళకి వచ్చి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. తక్కువ క్వాంటిటీలోనే ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా అయితే అయిపోతాయి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.